ఆ.
ఇప్పుడు ఎవరన్నా టాప్ వన్లో ఉండేది నిఖిల అండ్ ప్రేరణ అండ్ ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా వీళ్ళిద్దరిలో చూసుకుందాం. వీళ్ళిద్దరు కూడా అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళే, కానీ తెలుగు ప్రేక్షకుల్ని బాగా గెలుచుకున్నది ఎక్కువ శాతం నిఖిలే. అది హండ్రెడ్ పర్సెంట్. నిఖిల్దో ఇంకో మంచి క్వాలిటీ చెప్తా. నువ్వు ప్రేరణ ఎందుకు కాదంటున్నావు అంటే, ప్రేరణ సీరియల్ ఆర్టిస్టులు ఏమన్నా సీరియల్ చూసేవాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తున్నారేమో తప్పితే ప్రేరణ దగ్గర నిఖిల్ కన్నా మంచి గుణాలు ఏమీ నాకు కనిపించలే, నాకు ఎప్పుడూ కనిపించలే. నిఖిల్ ఎప్పుడూ కూడా బ్యాలెన్స్డ్గా ఆడాడు, చాలా మంచి మనసుతో ఆడాడు. ఒక రకంగా చెప్తున్నా, అందరూ కూడా మాస్క్ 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 అంటారు, కానీ నిజమే గ్రూప్ గేమ్ వల్ల కొన్నాళ్ళు మాస్క్ వేయవలసి వచ్చింది. కానీ జెన్యూనిటీగా మనోడు ఏదైనా మనసులో ఉన్నది ఉన్నట్టే చెప్తాడు. ఆ విషయంలో నాకు నిఖిల్ అంటే బాగా ఇష్టం. నిఖిల్ ఖచ్చితంగా ఈ విన్నింగ్ ప్రైజ్ అనేది గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. ఎక్కువ శాతం ప్రేరణ కంటే డబల్లో ఉందన్నమాట నిఖిల్కి. నిఖిల్కున్న ఫాలోయింగ్ కూడా బయట చూసుకుంటే అబ్బాబ్బా అసలు మామూలు ఫాలోయింగ్ కాదు, అసలు గ్రాఫ్లో ఊపు ఊపుతున్నారన్నమాట. ఏంటి ఇప్పుడు అలల్లాగా, ఇప్పుడు సముద్రం దగ్గర అలల్లాగా ఈ ఫ్యాన్స్ అలల్లాగా ఎగిసెగిసి పడుతున్నారు. అది ఒక్క నిఖిల్ ఓటింగ్లోనే కనబడింది అండ్ గౌతమ్ వీళ్ళిద్దరిలోనే కనబడింది, కానీ ప్రేరణ విషయంలో నాకు కనబడలా. ఒక్కటి చెప్తా, నిఖిల్ మనసు బంగారం. ఎవరైనా సరే కప్పు గెలవాలి అనుకునే కేటగిరీలో ఇతని మట్టికి నేను ఖచ్చితంగా ఉంచుతా. ఎందుకంటే అతనుకున్న గుడ్ హ్యాబిట్స్ అంటే గుడ్ యాక్టివిటీస్ కానీ అవన్నీ కూడా అతనికి ప్లస్ అవుతాయని నా ఒపీనియన్.
సో చాలామంది ఇంతమంది మగవాళ్ళ మధ్యన I mean ఇప్పుడు టాప్ ఫైవ్లో ప్రేరణ ఉంది కదా, so చాలామంది ఫీమేల్స్ మధ్యన కూడా ఆమెనే బయటపడింది.
Yes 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 yes
so ఆమె విన్నర్ అవుతుందని కొంతమంది అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడే ఇప్పుడు నలుగురు నలుగురు మగవాళ్ళ మధ్యన ఒక ఆడమ్మాయి టాప్ ఫైవ్లో ఉందంటేనే గ్రేట్నెస్. కానీ టాప్ ఫైవ్లో చాలా మంది ఆడవాళ్ళు వచ్చారు చాలా సీజన్లో, కానీ కప్పు అయితే పట్టుకెళ్ళలేదు కదా.
సో ఏం పట్టుకెళ్తుందేమో కదా.
ఇప్పుడు ఆడవాళ్ళకి అణుకు ఉండాలి, అణుకు లేనోళ్ళు కప్పు ఎలా పట్టుకెళ్తారు? ఆ అసలు మగోడుకున్న సహనం ఆడదానికి ఉండదు. ఇది మటుకి ఇన్ని సీజన్ల నుంచి చూసాము, ఈ సీజన్లో కూడా చూస్తాము. ఆడవాళ్ళకి వెళ్ళే ప్రసక్తి లేదు కప్పు, మళ్ళీ మగోళ్ళదే. అది ఖచ్చితంగా నిఖిల్ అవనే గౌతమ్ అని ఎవరినైనా సరే ఇద్దరిలో నిఖిల్కి ఎక్కువ ఛాన్స్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గౌతమ్కి ఎక్కడన్నా బెండ్ అయ్యే ఛాన్స్ ఉందేమో, ఆ పాత ప్రీవియస్ ఎపిసోడ్స్ ఏమన్నా దెబ్బడే ఛాన్స్ ఉందేమో అని నాకు అనిపిస్తుంది. కానీ ఎక్కువ శాతం నిఖిల్ మీదే మొగ్గు ఎక్కువ ఉంది జనాలకని నాకు అనిపిస్తుంది. ఎక్కువగా నిఖిల్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టారు, ఓట్స్ చేయడానికి కానీ లేకపోతే ఏదైనా చేయడానికి, ప్రమోట్ చేయడానికి కానీ ఏదైనా సరే నిఖిల్ మీద కొంచెం ప్రేరణ కంటే ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారని నా ఒపీనియన్.
సో నబీల్ పరిస్థితి
నబీల్ పరిస్థితి, నబీల్ అసలు ఇప్పుడు సీజన్లో ఎలా ఆడుతున్నాడు అంటే, మనోడు ఒక పృథ్వీతో సావాసం చేసిన కాంచి మొత్తం బజ్జి పోగొట్టేసుకున్నాడు. తర్వాత నిఖిల్ నెంబర్ వన్ క్యారెక్టర్ అబ్బా, అతన్ని ఇప్పటి వరకు తీసుకోవడమే చాలా ఎక్కువ. కాకపోతే ఒక్క విషయం చెప్పనా, నబీల్ నబీల్ ఎందుకు గెలవడంటే మనోడు సూట్ కేసు పట్టుకునే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ప్రైజ్ మనీ ఆఫర్ చేస్తాడు బిగ్ బాస్, ఈ వీక్లోనూ ఆఫర్ చేస్తాడు, ఇవాళ రేపు ఆఫర్ చేసినప్పుడు ఖచ్చితంగా సూట్ కేసుని పట్టుకునే కేటగిరీలో నన్ను తిట్టుకోవద్దు, ఖచ్చితంగా నబీల్ అవినాష్ ఖచ్చితంగా మనకు ప్రైజ్ రాదో ఈ సూట్ కేసు పట్టుకుని వెళ్ళాలని కేటగిరీలో వీళ్ళిద్దరూ ఉంటారు, అందులో ఎటువంటి డౌటు లేదు.
ఈ త్రీ ఫోర్ డేస్లో. ఓకే, thank you,
cup రేసుకు మట్టుకు వాళ్ళ ముగ్గురు ఉంటారు, సూట్ కేసు పట్టుకునే రేసు మట్టుకు వీళ్ళిద్దరు ఉంటారు.
thanks అన్న.
Thank you. ఎన్ని అసలు?